హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. A P రాష్ట్రంలో ఉండేటువంటి రైతన్నలకు గాను కూటమి ప్రభుత్వం మరో గొప్ప శుభవార్తనైతే తెలియచేయడం జరిగిందండి. అదేమిటంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులకు గాను డేట్నైతే ఫిక్స్ చేయడం జరిగిందండి. ఇది ఒక రకంగా రైతులకు గొప్ప శుభవార్తనే చెప్పుకోవచ్చండి. అయితే ఈ అన్నదాత సుఖీభవ రెండో విడతకు సంబంధించినటువంటి డబ్బులనేవి నవంబర్ మొదటి వారంలో దీనికి సంబంధించినటువంటి ఐదు వేల రూపాయలను, అదేవిధంగా పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి రెండు వేల రూపాయలు, మొత్తంగా చూసుకున్నట్లయితే ఏడు వేల రూపాయలు అనేవి రైతుల అకౌంట్లలో జమ చేయనున్నారండి. అయితే రాష్ట్రంలో నలభై ఐదు లక్షల రైతులు ఉండగా అందులో గతంలో కొంతమందికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులనేవి జమ కావడం జరిగిందండి. మిగిలిన వారికి కొన్ని లోటుపాట్ల వల్ల, అదేవిధంగా ఈకేవైసీ, ఎంపీసీఐ లింక్స్కు సంబంధించినటువంటి ప్రక్రియల్లో విఫలం కావడం జరిగిందండి. ఈసారి అలా కాకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ అన్నదాత సుఖీభవ, అదేవిధంగా పిఎం కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులు మీరు పొందాలి అని అనుకున్నట్లయితే గతంలో ఏవైతే మీకు లోటుపాట్లు అనేవి రావడం జరిగిందో వాటిని మీరు కానీ సరి చేసుకున్నట్లయితే మీకు రెండో విడతకు సంబంధించినటువంటి డబ్బులు అనేవి జమ కావడం జరుగుతుందండి. అయితే వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా యూస్ఫుల్ కావచ్చు. అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే రైతులకు ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయంగా అందచేసేటువంటి పథకాలు ఏవైనా ఉన్నాయా అంటే అన్నదాత సుఖీభవ, అదేవిధంగా పిఎం కిసాన్, ఈ రెండు పథకాల ద్వారా రైతులకు ఆర్థిక సహాయాన్ని అయితే అందచేయడం జరుగుతూ ఉందండి. అయితే దీనికి సంబంధించినటువంటి మొదటి విడతకు సంబంధించినటువంటి డబ్బులను ఆగస్ట్ రెండో తారీఖునైతే విడుదల చేయడం జరిగిందండి. అదేవిధంగా పిఎం కిసాన్ ఇరవయో విడతకు సంబంధించినటువంటి రెండు వేల రూపాయలను కూడా ఇవ్వడం జరిగిందండి. మొత్తంగా ఏడు వేల రూపాయలనైతే మొదటి విడతలో రైతుల అకౌంట్లలో జమ చేయడం జరిగిందండి. అదేవిధంగా ఇప్పుడు రెండో విడతకు గాను పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి రెండు వేల రూపాయలు ఎప్పుడైతే విడుదల చేయనుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులనేవి ఐదు వేల రూపాయలు, మొత్తంగా ఏడు వేల రూపాయలనైతే
నవంబర్ మొదటి వారంలో.
రైతుల అకౌంట్లలో జమ చేయనున్నారండి. ఇక ఇదే విధంగా ప్రభుత్వం నుంచి అన్నదాతలకు మరొక ఆర్థిక సహాయం అనేది అందనుందండి. అదేమిటంటే ఈ మధ్య కాలంలో కురిసినటువంటి వర్షాలకు ఎన్నో కష్టాలను, ఎన్నో సవాళ్లనైతే ఎదుర్కోవడం జరిగిందండి. వారిని దృష్టిలో పెట్టుకొని మన కూటమి ప్రభుత్వం రైతన్నలు ఏ పంటను వేసి నష్టపోయారో ఆ పంట నష్టానికి సంబంధించినటువంటి డబ్బులను రైతులు ఏ పంట వేసి నష్టపోయినట్లయితే వారు రైతు భరోసా కేంద్రాల దగ్గరకు వెళ్ళి నమోదు చేసుకున్నట్లయితే వారు ఏ పంట ద్వారా నష్టపోయారు అనేది ప్రభుత్వం దాన్ని గుర్తించి దానికి సంబంధించినటువంటి నష్టపరిహారం కింద వారికి డబ్బులనైతే జమ చేయడం జరుగుతుందండి. ఇది కూడా రైతులకు ఒక మంచి శుభవార్తనే మనం చెప్పుకోవచ్చండి. ఇక ఇదే విధంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పద్నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా పిఎం కిసాన్కు సంబంధించినటువంటి ఆరు వేల రూపాయలండి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇరవై వేల రూపాయలు. ఈ ఇరవై వేల రూపాయలు అనేవి రైతులకు ఎంతో ఉపయోగపడేటువంటి డబ్బులనే చెప్పుకోవచ్చండి. అయితే ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులనేవి మూడు విడతల వారీగా అయితే రైతులకు అందచేయనున్నారండి. మొదటి విడతకు సంబంధించినటువంటి ఐదు వేల రూపాయలు, పిఎం కిసాన్కు సంబంధించినటువంటి రెండు వేల రూపాయలు, మొత్తంగా ఏడు వేల రూపాయలు ఆగస్ట్ రెండో తారీఖునైతే విడుదల చేయడం జరిగిందండి. ఇక రానున్నటువంటి నవంబర్ మొదటి వారంలో ఇచ్చేటువంటి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి రెండు వేల రూపాయలు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలను మీరు మీ అకౌంట్లలో డబ్బులు జమ అయ్యేందుకు మీరు అర్హులా కాదా అనేది ఎక్కడ తెలుసుకోవాలి అని మనం తెలుసుకున్నట్లయితే మన సమీపంలో ఉండేటువంటి నెట్ సెంటర్ల ద్వారా అయితే తెలుసుకోవచ్చండి. అదేవిధంగా మనం ఫో మొబైల్ ఫోన్ ద్వారా కూడా మనం చెక్ చేసుకోవచ్చండి. కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాని మీద క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ను అదేవిధంగా కింద ఇచ్చినటువంటి క్యాప్చాను అయితే ఎంటర్ చేసి అర్హుల జాబితాలో మీ యొక్క పేరు వచ్చిందా లేదా అనేది చూసుకోవచ్చండి. అందులో కానీ మీ పేరు వచ్చినట్లయితే తప్పకుండా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులనేవి మీ అకౌంట్లలో జమ చేయడం తప్పనిసరిగా అయితే జరుగుతుందండి. ఇక ఇంకా కూడా ఎవరైనా ఎన్పిసిఐ లింక్స్కు సంబంధించినటువంటి ఏవైనా చిన్న చిన్న తప్పులు ఉన్నట్లయితే సరిచేసుకోండి. అదేవిధంగా ఈకేవైసీ అండి, ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేయించుకోవాలండి. ఒకవేళ మీరు ఇంకా కూడా చేయించుకోనట్లయితే ఇప్పటికైనా చేయించుకొని మీరు అర్హుల జాబితాలో పేరునైతే పొందవచ్చండి. ఇక ఇదే విధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు మీ ఆధార్ నెంబర్ అనేది లింక్ అయి ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి.
ఇక దీంతో పాటు మీ ఫోన్ నెంబర్ అనేది అప్డేట్ చేసుకొని ఉండాలండి ఆధార్ కార్డ్తో. ఇలా కానీ మీరు అన్నీ ఒకసారి కానీ చెక్ చేసుకున్నట్లయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి మీ అకౌంట్లలో తప్పకుండా జమ కావడం జరుగుతుందండి. మరీ మరీ చెప్పడానికి కారణం ఏమిటంటే మొదటి విడతకు సంబంధించినటువంటి రైతులు చేసినటువంటి చిన్న చిన్న తప్పులు ఏవైనా ఉన్నాయా అంటే ఇవేనండి. ఎన్పిసిఐ, దీంతో పాటు ఈకేవైసీ, బ్యాంక్ అకౌంట్ నెంబర్కు ఆధార్ కార్డ్ అనేవి లింక్ చేసుకోవడం. దీని ద్వారా అయితే వీరు మొదటి విడతకు సంబంధించినటువంటి డబ్బులను పోగొట్టుకున్నారండి. ఈసారి కానీ మీరు వీటిని సరి చేసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ, అదేవిధంగా పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి రెండు వేలు పూర్తిగా ఏడు వేల రూపాయలనైతే పొందవచ్చండి. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.